Hi viewers, చిన్నప్పుడు మా హై స్కూల్ నుంచి మా ఇల్లు హార్డ్లీ ఒక 150 మీటర్లు ఉండిద్ది అంతే. జస్ట్ మధ్యలో పాత మద్రాసు రోడ్డు పెద్దది అడ్డు కాలువ ఉండిద్ది, అది దాటితే మధ్యలో మళ్ళీ బ్రిడ్జ్ ఉండేది కాబట్టి దాని నుంచి వెళ్ళిపోతాం. స్కూల్లో <laughs> వర్షం పడుతూ ఉండిద్ది, బయట రాకుండా అలా ఉండి చూస్తే మా ఇంటి దగ్గర వాన పడదు. Then కొన్ని సందర్భాలు మేము ఆటాడుకుంటూ ఉంటాం. అక్కడ సత్త దగ్గర ప్లేస్ ఉండిద్ది, ఆడుకుంటూ ఉంటే స్కూల్ దగ్గర వర్షం పడుతున్నట్టుగా ఉండిద్ది, లేదా దూరంగా వర్షం పడుతున్నట్టు ఉండిద్ది. గ్రౌండ్ కూడా అక్కడ ఆడుకుంటూ ఉంటామా, అక్కడ వర్షం పడితే మా దగ్గర వర్షం పడదు అనమాట. డిస్టెన్స్ కూడా ఎలా ఉండిద్ది అంటే ఒక 150 మీటర్లు, 100 మీటర్లు, 200 మీటర్లు అలా ఉండిద్ది. అక్కడ పడుతున్న వర్షం కూడా ఎలాగా ఆ చుట్టుపక్కల కొంచెం ఎక్కువ ఎక్కువ స్పేస్లో పడుతూ ఉండిద్ది. అంతేగాని హైదరాబాద్లో మురద్ నగర్ కాలనీలో దేవుడా 10 మీటర్లు అంతే, 10 అంటే 10 మీటర్ల ఏరియాలో then ఒక 7 మీటర్ల రేడియస్ ఎంత తిప్పి తిప్పి కొడితే ఆ మొత్తం కూడా అంతేనండి, 7 మీటర్లు వేస్తుంది రేడియస్ అనుకోండి. అంటే ఎటు నుంచి మధ్యలో నించున్నావు ఎటు చూసినా 7 మీటర్లు అంతే. సో మొత్తంగా చూసుకుంటే మహా అయితే 10 లేదా 11, 12 మీటర్లు అంతే. వీడియో అటాచ్ చేస్తాను చూడండి. అంతకు మించి చుట్టుపక్కల అంతా వర్షం లేదు, ఓన్లీ ఆ 10 మీటర్లు 12 మీటర్లు ఉన్న ఏరియాలో వర్షం పడతా ఉంది. అంటే ఏంటి, ఈ వర్షించే మేఘం అనేది వాళ్ళ గ్రూప్లో తప్పిపోయి ఇంక ఒక చోటకు వచ్చింది, ఇంకేం చేయాలో తెలియక మొత్తం వర్షం అంతా కిందకు వదిలేసింది. లేదు వాళ్ళ టీంలో వాళ్ళు అలిగేసి నేను మీతో రాను రా పోండి అని వాళ్ళు పంపించేసి వాళ్ళు ఎక్కడో వర్షం కురుస్తూ ఉంటే ఇది ఒకటి ఇటు వచ్చి ఇక్కడ వర్షం కురిసినట్టు అనుకోవాలి. మేఘాలు అంతే కదా. మేఘాలు అంటే ఏంటి, నీటి ఆవిరి పైకి వెళ్ళి చల్లబడి ఇంకా అక్కడ వర్షం లాగా ఫామ్ అయిపోయి దాన్ని వర్షించిద్ది అన్నట్టు. మురద్ నగర్ కాలనీ హైదరాబాద్. అంతా ఆశ్చర్యపోతున్నారు, ఏంది ఆశ్చర్యం అని చెప్పేసి. నిజమే, ఇటువంటివే కదా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యింది. వీడియో అటాచ్ చేస్తాను చూడండి.